ఇక పోతే <clears throat> పక్కా ప్లాన్ ప్రకారమే పులిని చంపి చర్మం, గోళ్ళు, దంతాలు తీసి పాతి పెట్టిరు. అబ్బా, అగో ఎన్నో పులిని చంపినరట, పక్కా ఇది ప్లాన్ ప్రకారమే చంపిరట. చర్మం తీసుకున్నారట, గోళ్ళు తీసుకున్నారట, ఆ పులిని మళ్ళీ పాతి పెట్టిరట. ఇక Kawal field director Shantaram, DFO ఇక నీరజ్ కుమార్ వెల్లడి చేస్తున్నటువంటి అంశాలు. దహేగాం మండలం చిన్న రాస్పల్లి వద్ద చర్మం, గోళ్లను ఇక రికవరీ చేసినాం, నలుగురిని అదుపులోకి తీసుకున్నాం, నిందితులు 10 నుంచి 15 మంది ఉండొచ్చని కూడా వెల్లడి. ఈ పులిని పట్టడానికి నిందితులు 10 నుండి 15 మంది కలిసిరట. 10-15 మంది కలిసి పులిని బట్టి దాన్ని చంపేసి చర్మాన్ని ఒలిచి దాని గోర్లు కూడా బీకిరట 10-15 మంది. ఇక ఇది వచ్చేసి కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా పెంచికల్ పేట్ ఆరెంజ్, మొత్తానికి పెంచికల్ పేట్ రేంజ్ నల్లకుంట వద్ద పెద్ద పులిని హతమార్చినటువంటి ఘటనలో నలుగురు మొత్తానికి ప్రధాన నిందితులను కూడా అదుపులోకి తీసుకున్నామని ఇక మొత్తానికి Kawal field director Shantaram Asifabad ఇక డిఎఫ్ఓ నీరజ్ కుమార్ మొత్తానికి టిబ్రేవాల్ చెప్పారు. దీనిపైన విచారణ కొనసాగుతున్నదని కూడా తెలిపారు. మంగళవారం శాంతారాం నీరజ్ కుమార్తో కలిసి మొత్తానికి కాగజ్ నగర్ ఫారెస్ట్ ఆఫీస్లో ఘటనకు సంబంధించినటువంటి వివరాలను కూడా మీడియాకు వివరించారు. ఈ నెల 14న రాత్రి 10 గంటలకు పెద్ద పులి మొత్తానికి కరెంటు షాక్కు గురై చనిపోయిందని, దాన్ని 7 ఏళ్ల వయసున్నటువంటి ఆడపులిగా గుర్తించామని చెప్పారు. ఇక ఘటనకు ముందు మొత్తానికి K8 అనేటువంటి పెద్ద పులి మొత్తానికి బెజ్జూర్ మండలంలో మొత్తానికి కెమెరాకు చిక్కిందని కూడా, ఆ తర్వాత అది కనిపించలేదని కూడా చెప్పినటువంటి అంశం. <clears throat> ఏదేమైతేంది, మొత్తానికైతే పులిని చంపిరు, చర్మం వలిచిరు, గోర్లు తీసిరు.